మనం బాధల్లో ఉన్నప్పుడు, మనం కృంగిపోయినప్పుడు మనకెవరన్నా నేనున్నానని చేయూతనిచ్చి, నేను ఉంటానని నీకు అండగానే ఇచ్చినప్పుడు నిజంగా మనం చాలా బలాన్ని పుంజుకుంటాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు బాధల్లో కృంగిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి ఆ రోజు ఒక ఉన్మాది పాలన, అందరూ కూడా జడిసిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారిని పలకరించాలన్నా సరే. అటువంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఒక హీరో కింద వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారిని నేనున్నాననేసి భుజం తట్టి మీ వెనకాతనే ఉంటానని అన్నారు. ఆయన గుడిలో ఒక మీటింగ్లో తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పారు. నిజంగా మరి పవన్ కళ్యాణ్ గారు తగ్గించుకొని చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండి ఆ రోజు నిజంగా ఆయన హీరో అనిపించుకున్నారు. నిజంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి అభిమానులు అందరూ కూడా పోటీపడి పనిచేయాలా ప్రజాసేవకి, అంతే తప్ప ఒక హీరోని ఇంకా పెద్ద స్థాయికి తీసుకొచ్చే విధంగా అభిమానులందరూ కూడా పనిచేయాలని చెప్పి మరి ఈ కార్యక్రమం వృద్ధాశ్రమంలో పెట్టడం మరి మద్దుల రాము గారిని, గంటా త్రిమూర్తి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి మా గురువు గారు ముఖ్య అతిథి కింద వచ్చి ఈ వృద్ధాశ్రమంలో పాల్గొనడం చాలా అభినందనీయం. మనసావాచ పడుతుంది.